Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై తొమ్మిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ క ఈ కలికిరి మార్కెట్లో టమాటా ధరలు లే పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి ఐదు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. First quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. ఆరు ఆరు వందల లోపల అయితే టా మా మదనపల్లి కలికిరి మార్కెట్ టాప్ ధర అనమాట. ఇవి ఓన్లీ మార్నింగ్ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇవి ధరలు స్టార్ట్ అయినప్పుడు వీడియో అనమాట. ఓకేనా? ఇంకా మీరు గమనించాల్సింది స్టార్టింగ్ రేట్లు అనమాట. రేటు ఆఖరిలో రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. Thank you.